నా దాగు చోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించెదవు. నా ప్రియ సహోదరుడా, దావీదు అంటున్నాడు, దావీదుకి శ్రమ వచ్చినప్పుడు దేవుడే నా దాగుచోటు, ఆయనే నన్ను రక్షిస్తాడని చెప్తున్నాను నా ప్రియ దేవుని బిడ్డ. ఈ రోజు నీ జీవితంలో నీ దాగుచోటు దేవుడై ఉన్నారా, లేక ఈ లోకంలో ఉన్న వ్యక్తులై ఉన్నారా? ఒక్కసారి నేను నువ్వే గమనించుకున్న ప్రియ దేవుని బిడ్డ. దావీదు జీవితంలో అయితే దేవుడు ఆధారం చేసుకున్నాడు కాబట్టి తన శ్రమల నుంచి దావీదును విడిపించాడని దావీదు చెప్తున్నాను నా ప్రియ దేవుని బిడ్డ. ఈ రోజు నీ జీవితంలో దావీదు వలె దేవుణ్ణి ఆధారం చేసుకుంటున్నావా, లేక ఈ లోకంలో ఉన్న మనుషుల వలె లోకాన్ని ఆధారం చేసుకుంటున్నావా? ఒక్కసారి గమనించు. ఈ లోకాన్ని కనుక నువ్వు ఆధారం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా అది నిన్ను నాశనానికి తీసుకెళ్తుంది నా ప్రియ బిడ్డ. ఈ లోకంలో ఉన్న వ్యక్తుల మీద నువ్వు ఆధారపడినట్లయితే ఖచ్చితంగా వాళ్ళు నీకు సహాయం చేయొచ్చు, చేయకపోవచ్చు. కానీ నువ్వు దేవుని మీద ఆధారపడినట్లయితే, దేవుని సహాయాన్ని కోరినట్లయితే దేవుడు ఖచ్చితంగా నీకు సహాయం చేసి నీ శ్రమలో నువ్వు ఎదుర్కొంటున్న పరిస్థితిలో దేవుడు ఖచ్చితంగా నిన్ను రక్షిస్తాడు నా ప్రియ బిడ్డ. కనుక నువ్వు ఎదుర్కొంటున్న ప్రతి ఒక్క పరిస్థితిలోనూ, ఏం చేయాలో అర్థం కాని స్థితిలోనూ, అన్ని విషయాల్లోనూ దేవుడి యందు విశ్వాసం ఉంచి దేవుని సహాయం అడుగు, దేవునికి ప్రార్థించు. దేవా, నాకు సహాయం చేయండి అయ్యా, నా పక్షాన ఉండండి అయ్యా, నా పక్షాన వ్యాజ్యమాడండి అయ్యా. దేవుని సహాయాన్ని కోరిన ప్రియ బిడ్డ, దేవుడు ఖచ్చితంగా నీకు సహాయం చేస్తాడు. నువ్వు ఎదుర్కొన్న ప్రతి ఒక్క పరిస్థితుల నుంచి దేవుడు నిన్ను విడిపించి నిన్ను ఆశీర్వదిస్తాడు.